సదా నమద గమ సమా మగమ సగరి గా దని సదని గా సా. కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
బాబాని మన ఆంధ్రాకి పరిచయం చేసినటువంటి పూజ్యులు శ్రీ భరద్వాజ మాస్టర్ గారి ఆశ్రమంలో ఉన్నాము ఇక్కడ షిరిడీలో. ఈరోజు మా సాయి సేవకులు శ్రీ సాయి మందిర్ నుండి సాయి సేవకులు అందరూ కూడా ఈరోజు షిరిడీలో మన భరద్వాజ మాస్టర్ గారి భోజనానికి భోజ భోజనశాలకి విచ్చేసి, అన్నదాన సత్రానికి విచ్చేసి ఇక్కడ అందరూ కూడా భోజనం చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి నిజామాబాద్ నిజామాబాద్ నుండి మన శ్రీనివాస్ గారు పరిచయం అయ్యారు. వాళ్ళది ఈరోజు యానివర్సరీ డే. ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈ అన్నదాన సత్రంలో వాళ్ళు సంబంధించి అన్నదాన కార్యక్రమానికి తోడ్పాటు జరి చేయడం జరిగింది. అది ఏంది, ఎట్లా ఏంది అనేది వాళ్ళు ఈ సత్రం గురించి వాళ్ళకి ఎన్ని సంవత్సరాలుగా తెలుసు అనేది వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నా పేరు తుమ్మ శ్రీనివాస్, నిజామాబాద్ నుంచి వచ్చాము, తెలంగాణ స్టేట్.
మజ్జిగ. ఇప్పుడు ఈ మన భరద్వాజ మాస్టర్ గారిది అన్నదాన అన్నదాన సత్రము, మరి ఈ అన్నదాన సత్రం మీకు ఎన్ని సంవత్సరాలుగా తెలుసు? ఇక్కడ దీని గురించి మీరు చెప్పండి.
అన్నదాన సత్రం దాదాపుగా మాకు త్రీ ఇయర్స్ బిఫోర్ నుండి తెలుసు. యాక్చువల్గా ఒకనొక సందర్భం లోపల ఒక పాంప్లెట్ చూడడం జరిగింది. నేను ఇక్కడ భరద్వాజ మాస్టర్ గారి అన్నదాన సత్రం ఉంటుంది, ఇక్కడ వచ్చిన తెలుగు భక్తులందరికీ కూడా మరి ఇలాంటి అన్నదాన సదుపాయం ఇక్కడ ఉంటుందని చెప్పేసి నేను తెలుసుకొని ఒకసారి రావడం జరిగింది. ఒకసారి వచ్చిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఫెసిలిటీస్ పరంగా కానీ, లేకపోతే మనం వంటల పరంగా కానీ అవన్నీ కూడా మనకు బాగా అనిపించింది. చాలా రుచికరంగా కూడా మా వంటలు చేసి భక్తులందరూ కూడా సంతృప్తి చెందే విధంగా మరి తోడ్పడుతున్నారు.
అంటే సింగ్ మన షిరిడీలో చాలా అన్నదాన సత్రాలు ఉన్నాయి, కాకపోతే బెస్ట్ అన్నదాన సత్రంగా మనకి భరద్వాజ మాస్టర్ గారి అన్నదాన సత్రం అంటే ఒక పేరుంది. మరి దీనికి సంబంధించి మన లోకల్ మనకి సంబంధించి ఆయన మన ఆంధ్ర నుండి వచ్చి బాబా వారిని ఆయన గురించి తెలుసుకొని ఎన్నో గ్రంథాలు రచించారు కదా.
అవునవును
మరి మన ఆంధ్రాకి బాబాను పరిచయం చేసింది ఆయనే.
అవును.
మరి ఆయన గురించి, భరద్వాజ మాస్టర్ గురించి మీకు ఏమన్నా?
భరద్వాజ మాస్టర్ గురించి యాక్చువల్గా నాకు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ బిఫోర్ తెలుసు. ఎందుకంటే నేను కూడా ఒక థర్టీ ఇయర్స్ నుంచి సాయి భక్తుడిని. నేను రెగ్యులర్గా జగిత్యాల్లో, మాది యాక్చువల్గా జగిత్యాల్, మా మేడం జాబ్ వచ్చింది కాబట్టి నిజామాబాద్ రావడం జరిగింది. నేను రెగ్యులర్గా వెళ్ళేవాడిని. అక్కడ మాకు ముకుందరెడ్డి అని చెప్పేసి ఒక సాయి భక్తుడు పరిచయం అయ్యాడు. తన ద్వారా మాకు అక్కడ గురు చరిత్ర కానీ, సాయి లీలామృతం కానీ, అలాగే సాయి సన్నిధి కానీ ఇలాంటి గ్రంథాలు మరి ఇటు బాగుంటుంది చదువుకో అని చెప్పేసి ఒకసారి మాకు ఇవ్వడం జరిగింది. నేను అప్పుడే పారాయణ చేశాను, చాలా బాగున్నాయి అని చెప్పేసి షిరిడీకి వచ్చిన తర్వాత ఇక్కడ మన మెయిన్ రోడ్లో ఒక షాప్ ఉండే, భరద్వాజ్ మాస్టర్ గారి షాప్ ఉండే అప్పుడు, ఇప్పుడు దాదాపు నైన్టీన్ నైన్టీలో అనుకుంటా. అక్కడికి వెళ్ళి ఆ నాలుగు గ్రంథాలు తీసుకోవడం జరిగింది. ఆ నాలుగు గ్రంథాలు కూడా మేము ఎప్పుడు కూడా పారాయణ చేసుకోవడం జరిగింది. అంతకుముందు మాకు హేమాడ్ పంత్ గారు రచించిన సాయి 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 సచ్చరిత్ర మాత్రమే తెలుసు. కానీ మాకు భరద్వాజ మాస్టర్ గురించి తెలిసిన తర్వాత ఆయన గ్రంథాలు మేము చాలా కూడా చదవడం జరిగింది. చాలా మాకు అసలు బాబా గురించి కేవలం స్టార్టింగ్లో కొంచెమే తెలుసు, కానీ భరద్వాజ మాస్టర్ గారి గ్రంథాలు చదివిన తర్వాత బాబా గురించి చాలా విపులంగా తెలుసుకున్నాం. అసలు బాబా అంటే అంటే ఏందో అనేది భరద్వాజ మాస్టర్ గారి రచనలో మనకు కనబడుతుంది.
ఓకే, thank you అండి, చాలా బాగా చెప్పారు. సాయి సన్నిధి అనేటువంటి గ్రంథంలో బాబా వారితో ఉండేటువంటి అనుబంధాలు, అంటే భక్తులు బాబా వారికి భక్తులకి మధ్యన ఉన్నటువంటి అనుబంధాలు అనేటువంటిది ఆయన సాయి సన్నిధి గ్రంథంలో చాలా బాగా రాయటం జరిగింది. దాని గురించి చా సార్ గారు చాలా బాగా చెప్పారు. అంటే ఆ గ్రంథంలో మన భరద్వాజ మాస్టర్ గారు ఏ రకంగా సాయి బాబా గురించి ప్రత్యేకంగా సాయి సచ్చరిత్ర అంటే అది వేరు, బాబా ఎలాగున్నారు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆయన చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా దాంట్లో చెప్పడం జరిగింది. కాబట్టి thank you sir. మీరు మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఇద్దరు ఒక పాప బాబు.
వాళ్ళు కూడా వచ్చారా మీతో పాటు?
వాళ్ళు కెనడాలో మా పాప సాఫ్ట్వేర్ చేస్తుంది, బాబు కూడా అక్కడ ఎంఎస్ చేస్తున్నాడు. యాక్చువల్గా వాళ్ళు కూడా బాబా డెవోటీసే. వాళ్ళ పుట్టు వెంట్రుకలు కూడా నేను షెడ్యూల్ ఇచ్చాను.
షిరిడీలో వచ్చారు. మరి మీలాంటి బాబా డివోటీస్తో మా ఛానల్ కలవటం మాకు మా సీసీటీవీ తరఫున మీకు అందరికి కూడా ధన్యవాదాలు. మేడం గారు మీరు తీసుకోండి. మీరు ఫస్ట్ నుంచి బాబా భక్తులా లేకపోతే సార్ని పెళ్లి చేసుకున్న తర్వాత బాబా భక్తులు అయ్యారా?
సార్ను పెళ్లి చేసుకున్న తర్వాత బాబా భక్తురాలు అయిపోయామండి. మేమే కాదు, మా ఫ్యామిలీ మొత్తము, మా అక్కయ్యలు కానీ, అంటే మా ద్వారా కనీసం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ సాయి భక్తులు తయారయ్యారు. అంతకుముందు మాధవనగర్లో మాత్రమే సాయి టెంపుల్ ఉండేది. మా మ్యారేజ్ అయినప్పుడు జగిత్యాలలో కూడా సాయి టెంపుల్ లేదు, కొరుట్లలో ఉండేది. అక్కడికి వెళ్ళిన తర్వాత సాయి ఆశీర్వచనంతో మాకు పెళ్ళయింది. ఇక సాయి నీ యొక్క దయ వల్లనే పెళ్ళయింది కాబట్టి నీ దయ వల్లనే మాకు జాబ్ రావాలి అని మేము మొక్కుకున్నాము. అదే విధంగా నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి. అది ఓన్లీ సాయి ఇచ్చినటువంటి భిక్ష. ఇంకా మేము చాలా మధ్య తరగతి కన్నా చాలా తక్కువ కుటుంబం మాది. అయినప్పటికీ కూడా సాయి యొక్క ఆశీర్వ ఆశీర్వచనం వలన మా పిల్లలు చాలా చక్కగా చదువుకున్నారు. ఇక్కడ బీటెక్ చేసి ఎంబీఏ చేసి కెనడాకి వెళ్ళి ఎంఎస్సి కంప్లీట్ చేసేసింది. ఇప్పుడు తను సిజిఐ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందండి. అలాగే మా బాబు కూడా అసలు అప్పుడు కరోనా టైము ఏ బ్యాంకులు కూడా స్టడీకి ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వడానికి కూడా ఎవ్వరు ఏ బ్యాంక్స్ కూడా ముందుకు రాలేదు. కానీ బాబాను నమ్ముకున్నాం. బాబా దయ వలన మా బాబుకి హెచ్డిఎఫ్సి క్రెడిట్ క్రెడిట్ల వారి యొక్క లోన్ శాంక్షన్ కావడం వల్ల బాబు కూడా కెనడా వెళ్ళాడు. తను కూడా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోతుంది. ఇదంతా కూడా మాకు బాబా యొక్క దయ, బాబా యొక్క భిక్ష. అతని వల్లనే మేము ఈ విధంగా ఈరోజు ఇలా ఉన్నామంటే బాబా లేకుండా మేము లేమండి. అందుకే మా ఫ్యామిలీ మొత్తము బాబా అంటేనే మాకు ఇష్టం.
ఓకే అమ్మా, బాగా చెప్పారు.
Thank you.
మరి ఇప్పుడు ఈ అన్నదాన సత్రానికి వస్తుంటారు కదా, మీతో పాటు మీ ఫ్యామిలీ వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటారా?
అవునండి, మా ఫ్యామిలీ కూడా ఇక్కడికే వస్తూ ఉంటుందండి. అయితే అన్ని అన్నదాన సత్రాలకు వెళ్ళిన తర్వాత ఏదో కొంత అది రాస్తారా ఇది రాస్తారా అని అంటారు. కానీ ఇక్కడ మాత్రం అలాంటి పదం అనేది యూజ్ చేయరండి. కేవలం ఇక్కడ సేవా కార్యక్రమము వచ్చిన భక్తులందరికీ కూడా ఖచ్చితంగా భోజనం పెట్టాలి అనే ఉద్దేశమే ఈ భరద్వాజ ఆశ్రమం వారి యొక్క ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి ఇక్కడ అందరూ కూడా సంతోషంగా భోజనాలు తిని వెళ్తా ఉంటారు. మేము కూడా వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తాము. ఇంతకు ముందు వేరే చోటు ఉండే, ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళాము, మళ్ళీ ఇక్కడికి కూడా వస్తున్నామండి. ఇదంతా కూడా ఇక బాబా యొక్క దయ మరియు భరద్వాజ్ ఇక్కడ ఈ సార్ గారి యొక్క దయ వలన ఇదంతా కూడా జరుగుతుంది. ఇతను కూడా మాకు మంచి చేస్తాడు అనే మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మనకి ఆ, గాన్గాపూర్లో గాన్గాపూర్లో కూడా మన భరద్వాజ మాస్టర్ గారి సేవలు అనేటువంటిది జరుగుతూ ఉన్నాయి.
అవును,
అక్కడ కూడా అన్నదాన సత్రాలు ఏర్పాటు చేయటం, వచ్చే భక్తులకు అన్నదానం ఏర్పాటు చేయటం, అక్కడికి ఏమైనా ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
అక్కడికి భరద్వాజ ఆశ్రమంకి అక్కడికి వెళ్ళలేదండి. గాణగాపూర్ టెంపుల్ వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. కానీ అక్కడ ఉన్నది అనేది మాకు తెలియదండి.
తెలియదు అంటే మనం సంతోష్ చెప్తాను తెలిసింది.
ఆ, ఈసారి వెళ్తే కనుక ఖచ్చితంగా అక్కడికి కూడా వెళ్ళి వస్తామండి.
ఈసారి వెళ్ళినప్పుడు చూస్తాం, వెళ్తే వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం.
ఓకే అమ్మా, thank you.
Welcome.
ప్రస్తుతం మనం ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే మనం విన్నాము. అలాగే రేపు రీసెంట్ గా గాన్గాపూర్ లో కూడా మన మాస్టర్ గారి ఆశ్రయ ఈ పారాయణం జరుగుతుంది. అక్కడ ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసి వచ్చేటువంటి భక్తులకి గాన్గాపూర్ లో కూడా అన్నదానం, అంటే అన్నానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఎక్కడికి పోయినా కూడా మన తెలుగువారు కడుపు నిండా భోజనం చేయాలి. బాబావారి మాట ప్రతి ఒక్కరి కడుపు నిండటం నింపటం బాబావారి ఇదే. కాబట్టి అన్నదానం అనేటువంటిది ఆయనకి అంత ఇష్టం. ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు ఈ ఇంత భారీ స్థాయిలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి భరద్వాజ మాస్టర్ ట్రస్ట్ కి మన సీసీటీవీ తరపున అలాగే బాబా భక్తులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.